హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ వీడియో ఈరోజు మీ కంట పడింది అంటే ఇది ఊరికే పడలేదండి. విశ్వం యొక్క బ్లెస్సింగ్స్ మీ మీద ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ వీడియో మీ కంట పడుతోంది. ఎవరైతే కష్టాల నుంచి బయటపడబోతున్నారో, ఎవరికైతే మంచి రోజులు రాబోతున్నాయో, ఎవరికైతే వారి గోల్స్ని, వారి ఆశలని, వారి కలలని, వారి కోరికల్ని నెరవేర్చుకునే రోజు దగ్గరలో ఉంటుందో అలాంటి వారికి మాత్రమే ఈ వీడియో ఈరోజు కంటపడుతుంది. ఎందుకు అంటే 777 777 77 2025 పోర్టల్ డే అత్యంత అద్భుతమైన రోజు. ఇది ఎంత పెద్ద కోరికైనా అవనివ్వండి, ఎంత పెద్ద గోల్ అయినా అవనివ్వండి, ఈ రోజు గనక మీరు మేనిఫెస్ట్ చేశారు అంటే ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. 21 డేస్ లోపు ఇది రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజు యూనివర్స్ శక్తి అత్యధికంగా ఉంటుంది. ఎన్నో వేల రెట్టింపు శక్తి అన్నది యూనివర్స్లో ఉంటుంది. ఆ రోజు గనక కరెక్ట్గా మనం గురి పెట్టి మన గురి ఏంటి అని చెప్పగలిగాము అంటే ఆ రోజుతో తీరిపోయినట్టే. గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. అలాంటి ఒక అత్యద్భుతమైన ఒక వీడియోని ఈరోజు చెప్తాను. కాబట్టి ఎవ్వరూ కూడా ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. 2 రోజులు ముందే చెప్తున్నా కాబట్టి ప్లాన్ సిద్ధం చేసుకోండి. మీకు ఏం కావాలి, ఏం కావాలని కోరుకుంటున్నారు, మీ గురి ఏంటి, మీ లక్ష్యం ఏంటి, మీ ఆశ ఏంటి, మీ కోరిక ఏంటి, ముందుగానే ప్రిపేర్ అవ్వండి దాన్ని తీర్చుకోవటానికి. అంతేకాదు, సిద్ధంగా ఉండండి మీకు రాబోయే రిజల్ట్ని మీరు అందుకోవటానికి, అది కూడా 21 డేస్ లోపు. ఈ వీడియో మీ కంట పడింది అంటే దాని అర్థం యూనివర్స్ మీకు మెసేజ్ చేస్తోందని, మీకు ఫేవర్గా మారబోతోందని, అన్నీ మీకు అనుకూలంగా మార్చబోతోందని, మీరు కోరిన ప్రతి ఒక్కదాన్ని మీకు ఇవ్వబోతుందని అర్థం. ఈరోజు ఇక్కడ ఈ వీడియోలో నేను ఒక సీక్రెట్ స్పిరిచువల్ కోడ్ని మీకు చెప్పదలుచుకున్నాను. మీ కోరికలు, మీ డ్రీమ్స్ని, మీ గోల్స్ని నెరవేర్చే అద్భుతమైన స్పెషల్ డే ఒకటి రాబోతోంది. ఎంతకాలం కూడా కొంతమంది చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా, మాకంటూ ఒక ప్రత్యేకమైన రోజు, ఒక అద్భుతం జరిగితే మా జీవితంలో ఆ రోజు మా జీవితం మారుతుంది అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి రోజే మనకు ఎల్లుండి రాబోతోంది. 777 777 పోర్టల్ డే, అద్భుతమైన స్పెషల్ డే. 2025వ సంవత్సరం 777 సీక్రెట్ కోడ్ ఏర్పడబోతోంది. కోరింది కోరినట్లు జరుగుతుంది. కాబట్టి మరీ మరీ చెప్తున్నా, 2 రోజులు ముందుగానే చెప్తున్నాను, మీ కోరికలు, మీ గోల్స్, మీ డ్రీమ్స్, మీ ఆశలు, మీ ఆకాంక్షలు, కలలు ప్రతి ఒక్కటి కూడా పేపర్ మీద లిస్ట్ తయారు చేసి పెట్టుకోండి. ఈరోజు గురి పెట్టి కొట్టండి. 21 డేస్లో అవి నిజరూపం దాల్చి మీ ముందుకు వస్తాయి. మరి అలాంటి అద్భుతమైన ఈ పోర్టల్ డేనా ఏం చెప్పుకోవాలి, ఎలాంటి ఆ స్పిరిచువల్ కోడ్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఈరోజు అద్భుతం ఏంటి అనేది తెలుస్తుంది. లేకపోతే ఎంతో అద్భుతాలని, ఎన్నో అద్భుతాలని మీరు మిస్ అయిపోతారు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఆఖరిసారి అని ఎందుకంటున్నాను అంటే, ఇక్కడికి ఒక్కసారి వెళ్ళాక ఇంకొక దగ్గరికి మీరు జ్యోతిష్యానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళటం అంటే కాల్ చేయటం, మీరు పర్సనల్గా వెళ్ళాల్సిన పని లేదు, నేరుగా కలవాల్సిన పని లేదు. ఓన్లీ ఫోన్ కాల్ ద్వారానే, పూజల ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లము కూడా మీకు సాల్వ్ అయిపోతాయి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించి మీకు అప్పచెప్పేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎంతో మంది విదేశాల్లో ఉన్నవారు సైతం వీరి దగ్గర మంచి రిజల్ట్ అన్నది పొంది నాకు ఎంతో మంది ఇన్స్టాగ్రామ్లో, మెయిల్స్లో చెప్తూ ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే 777 ఈ సంవత్సరం కుజునికి సంబంధించిన సంవత్సరం. 2025వ సంవత్సరం మనకు నడుస్తూ ఉంది. ఈ 2025వ సంవత్సరం అంటే 2 + 5 అంటే 7, మంత్ 7, డే 7, మొత్తం కలిపి 777 సీక్రెట్ కోడ్ ఏర్పడబోతుందన్నమాట. మనకు ఇక్కడ పవర్ఫుల్ అంటే వెరీ పవర్ఫుల్ అని చెప్పాలి. 777 ఎందుకంత పవర్ఫుల్ అంటే 7 నెంబర్ కేతు గ్రహానికి సంబంధించింది. 7 అనే నెంబర్ని స్పిరిచువల్ నెంబర్గా కూడా మనం చెప్తాం. మనం ఈ నెంబర్ని పాజిటివ్గా ఉపయోగిస్తే చేతిలో చిల్లి గవ్వలేని వారు కూడా కోటేశ్వర్లు అవుతారు. ఒక స్థాయికి ఎక్కి అక్కడ కూర్చుంటారు, అందలం ఎక్కి అక్కడ కూర్చుంటారు, అంతే మహారాజు అయిపోవాల్సిందే. మనందరికీ తెలుసు 777 అనేది ఒక ఏంజల్ నెంబర్. ఈ ఏంజల్ నెంబర్ చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి నెంబర్. ఒక్కొక్కరికి మనం టైం చూసినప్పుడు 777 కానీ, లేకపోతే కారు నెంబర్ చూసినప్పుడు 777 కానీ, లేదా ఎక్కడైనా మనకు ఏదైనా దేనికైనా సంబంధించి ఓటీపీ వచ్చినప్పుడు 777 కానీ, లేదంటే ఎవరిదైనా మనకు కాల్ వచ్చినప్పుడు అందులో 777 కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు గమనించి చూడండి మీరు. ఇలా పదే పదే మీకు కనిపిస్తూ ఉంటే మీకు యూనివర్స్ ఏం చెప్తుంది తెలుసా? ఇంతకాలం నువ్వు పడ్డ కష్టాలు చాలు, బాధలు చాలు, పడ్డ వేదన చాలు, నీ కష్టము నీ బాధ ఎవరూ వినలేదు అని భావిస్తున్నావు కదా, నేను ఉన్నాను, వింటున్నాను, నీకు ఇవ్వాల్సింది ఇస్తున్నాను, త్వరలో నీకు మంచి రోజులు రాబోతున్నాయి, అందుకో అని ఒక సందేశాన్ని, మంచి రోజులు రాబోయే ముందు ఒక సందేశాన్ని యూనివర్స్ మనకు అందిస్తుంది ఈ నెంబర్స్ రూపంలో. మనకు మంచి జరగబోతుంది అన్నప్పుడు ఇలా ఈ నెంబర్స్ అన్నవి మనకు కనిపిస్తూ ఉంటాయి. రాబోయే కాలంలో మంచి జరగబోతోందని అర్థం అని యూనివర్స్ మీకు సంకేతం పంపించినట్టే, సందేశం పంపించినట్టే. నాకు ఈ మధ్య పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మొబైల్ నెంబర్స్లో పదే పదే 777, 888, 999 ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇక మొబైల్ చూసినా, నేను ఇక్కడ సిస్టమ్ చూసినా కూడా సమయం ఏంటి అంటే 11:11, 11 గంటల 11 నిమిషాలు చక్కగా నాకు కంటపడుతున్నాయి. నాకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటానంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. అదే పనిగా బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి నాకు, లేదా ఎక్కడి నుంచో ఫెదర్ ఒకటి వచ్చి నా దగ్గరికి చేరుతూ ఉంటుంది. ఇలాంటి సంకేతాలన్నీ ఈ మధ్య నాకు కనిపిస్తున్నాయి. నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే ఆ సమయంలో నాకు ముందు రోజులు అద్భుతంగా ఉండబోతున్నాయని యూనివర్స్ నాకు పంపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ పాజిటివ్ థింకింగ్తో ఉంటాను, పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటాను. కాబట్టి యూనివర్స్ నాకు నా పక్షాన నిలబడింది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా అలా ఉందా? ఉంటే తప్పకుండా నాకు ఇక్కడ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా ఇదే కాదండి, యూనివర్స్కి సంబంధించి ఇంకొన్ని మీకు మెసేజ్లు ఉంటాయి, కొన్ని సంకేతాలు ఉంటాయి, అవి కూడా చెప్పబోతున్నాను. అవి కూడా మీకు కనిపిస్తే తప్పకుండా నాకు ఫలానావి నా కంటపడ్డాయి, నేను అనుభవించాను, ఫీల్ అయ్యాను అని నాకు ఇక్కడ కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇలా గనక ఈ స్పిరిచువల్ నెంబర్ మీకు కనిపిస్తే ఇది రైట్ టైం, మీకు మేనిఫెస్టేషన్ చేసుకోవటానికి మంచి టైం అని విశ్వం మీకు చెప్తోంది, గుర్తు చేసుకోండి. ఈ టైంలో మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో మీరు చెప్పుకోవటం వల్ల, మీ కోరికను ఇలా ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోవటం వల్ల కోరిక చాలా తొందరగా నెరవేరిపోతుంది. ఉదాహరణకు మీకు ఈ 777 నెంబర్ అన్నది కారు మీద కనిపించినప్పుడు కార్ నెంబర్గా, అప్పుడు నాకు సంతానం కలిగింది, I'm so happy universe, love you universe, thank you universe. ఈ 777 నెంబర్ మీ ఫోన్లో కనిపించినప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది, so happy, I love you, thank you universe. 777 లేకపోతే మీకు టైం రూపంలో కనిపించింది, అప్పుడు నాకు వీసా వచ్చింది. ఇలా ప్రజెంట్ టెన్స్లో మీరు చెప్పుకోవాలి, మీకు జరిగిపోయింది అని చెప్పుకోవాలి. అప్పుడు మీ కోరిక అత్యంత త్వరగా నెరవేరుతుంది. అలాగే లాస్ట్ ఇయర్ ఒక ఆవిడండి, నాకు ఇంకా బాగా గుర్తుంది, ఎందుకంటే ఈ 777 పోర్టల్ డే ఎప్పుడు వచ్చిందో ఆ రోజు మళ్ళీ నాకు గుర్తొచ్చింది. ఆవిడ నాకు మెసేజ్ చేశారు, గుర్తుందా మేడం లాస్ట్ ఇయర్ ఈ 777 పోర్టల్ డే వస్తుందంటే నాకు ఒక అద్భుతమైన రెమెడీ చెప్పారండి, నా లైఫ్ దాంతో సుడి తిరిగిపోయింది అనేసి చెప్పింది ఆవిడ. బాగా చదువుకున్నారు. అంటే వాళ్ళ ఆయన ఏంటంటే జాబ్ వద్దు, ఇంట్లోనే ఉండు, పిల్లల్ని మా అమ్మ నాన్నల్ని చూసుకో అన్నట్టు చెప్తే సరే అని ఆవిడ ఇక తన ఆశల్ని వదిలేసుకున్నారు ఫ్యామిలీ కోసం. అలా ఉన్న పక్షంలో ఏమైందంటే వాళ్ళ ఆయనకి పెరాలసిస్ వచ్చింది. పెరాలసిస్ వస్తే ఆయన జాబుకు వెళ్ళలేని స్థితి, కదలేని స్థితి, ఇంటిలో పరిస్థితి ఘోరంగా ఉంది. అసలు ఒక పూట 5,000 నోట్లోకి వెళ్ళటానికి కూడా ఇబ్బందిగా ఉంది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో పూజలు చేసింది, వ్రతాలు చేసింది, దేవుడికి కూడా మొక్కుకొని మొక్కుకొని విసిగిపోయి ఉంది. అలాంటప్పుడు ఆవిడ నాకు మెసేజ్ చేశారు, ఇలా ఉందండి నా పరిస్థితి, అసలు చావు తప్ప ఇంకొక దారి కనిపించట్లేదు అని. లేదండి ఈ 777 మెథడ్ని మీరు ఫాలో అవ్వండి అని చెప్పి చెప్పాను. లేదండి నాకు అస్సలు దేన్ని చేసే ఓపిక లేదు, అసలు దేవుడి మీద కూడా నమ్మకం లేదు, నేను పూజలు కూడా వదిలేసానండి, చెయ్యట్లేదండి అని ఆవిడ అన్నారు. లేదు, ఈ ఒక్క మెథడ్ మీరు ఫాలో అయ్యి చూడండి, 21 డేస్ అంతే, ఆ తర్వాత మీకు నమ్మకం వచ్చిందా చెయ్యండి, లేదంటే ఇక మీ ఇష్టం వదిలేసేయండి అని చెప్పి చెప్పాను. ఆవిడ ఖచ్చితంగా తన మైండ్లో ఉన్న నెగిటివిటీని మొత్తం తీసేశారు. ఈ 777 మెథడ్ని ఫాలో అయ్యారు లాస్ట్ ఇయర్. అలా ఆమె చెయ్యగానే 6th day ఆమెకు ఒక మంచి జాబ్ వచ్చింది. అది 75,000 శాలరీతో ఆమెకు జాబ్ వచ్చింది. ఇక ఒక్కసారి జాబ్ రాగానే ఆ డబ్బులతో వాళ్ళ ఆయనకి మంచి ట్రీట్మెంట్ చేయించారు. ఆయన మళ్ళీ కూడా రికవర్ అయ్యారు. ఆయన మళ్ళీ జాబ్కు వెళ్ళారు. ఆమె కూడా ఇప్పుడు జాబ్ కంటిన్యూ చేస్తూనే ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఆ ప్రాబ్లం ఎలా ఉంటుందో తనకు అర్థమైంది కాబట్టి మళ్ళీ జాబ్ వదలలేదు. ఇద్దరూ జాబ్ చేసి ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంది. ఆవిడ గుర్తు చేసింది, నిజంగా నా లైఫ్ ఎంత మారింది అంటే అంత అద్భుతంగా పనిచేస్తుందండి ఈ 777 మెథడ్ అన్నది. అంటే ఆమె ఇక్కడ చేసింది ఏంటంటే నమ్మకంతో నమ్మి చేసింది, పాజిటివ్గా ఉండి చేసింది, మైండ్లో ఉన్న నెగిటివ్ మొత్తం కూడా తీసేసింది. అలా మనం ఎప్పుడు ఖచ్చితంగా కోరుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మనకు జరిగి తీరుతుంది. మనం ఏదైనా సాధించాలి అంటే దృఢ నిశ్చయంతో ఉంటే అది కష్టమైనప్పటికీ కూడా సాధించటానికి ఒక మార్గం అనేది మనకు ఏర్పడుతుంది. ఇక ఈ 777 ఏర్పడబోతుంది మనకు ఈ మంత్ 7th, July 7, 2025 777 portal open అవబోతోంది. అలాంటి రోజుల్ని మనం అస్సలు వదులుకోకూడదు. కొన్ని పర్టికులర్ డేస్, పర్టికులర్ టైమ్స్ ఇలాంటి రోజులు మనం చేసే పూజైనా పరిహారమైనా రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు ఏంటంటే విశ్వశక్తి ఎక్కువ ఉంటుంది, డివైన్ శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట, యూనివర్స్ శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మీకు కావాల్సింది ఒక క్యాండిల్ కానీ మట్టి ప్రమిద కానీ.
అంటే ఇక్కడ దీపారాధన చెయ్యాలి, లేకపోతే క్యాండిల్ అయినా మనం వెలిగించుకోవచ్చు, పర్లేదు. ఇక ఒక వైట్ పేపర్, ఒక గ్లాస్ వాటరు, కొంచెం రోజ్ వాటరు ఇవి కావాలి మనకు. జూలై 7th రోజున మీరు మార్నింగ్ 7 to 9 అయినా చేసుకోవచ్చు, లేదా నైట్ 7 to 9 ఈ సమయంలో మీరు చేసుకోవచ్చు. ఈ రెండు టైమింగ్స్లో ఎప్పుడైనా మీరు చేసుకోవచ్చు. ఇక మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అంటే ముందుగా దీపాన్ని వెలిగించండి లేదా క్యాండిల్ని వెలిగించండి. ఈ paper, rose water, glass water అన్నీ మీ దగ్గర పెట్టుకోండి. అప్పుడు ఏం చేస్తారు అంటే మీరు ఇక్కడ ఒక మాట చెప్పాల్సి ఉంటుంది. ఆ మాట నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఇంగ్లీష్లో ఇస్తాను, తెలుగులో కూడా ఇస్తాను. జాగ్రత్తగా నోట్ చేసుకోండి లేదా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అదేంటంటే money, health, clarity, love and success are already mine, thank you 777. Money, health, clarity, love and success are already mine, thank you 777. ఇప్పుడు తెలుగులో చెప్తాను. డబ్బు, ఆరోగ్యం, స్పష్టత, ప్రేమ మరియు విజయం ఎప్పటికీ నా సొంతం, ధన్యవాదాలు 777. ఇలా ఇంగ్లీష్లో చెప్పేవాళ్ళు ఇంగ్లీష్లో చెప్పుకోండి, తెలుగులో చెప్పుకునే వాళ్ళు తెలుగులో చెప్పుకుంటూ దీన్ని పేపర్ మీద రాయాలి. ఇలా రాసుకున్నాక ఆ పేపర్ని ఫోల్డ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మీరు గ్లాస్ వాటర్ తీసుకున్నారు కదా, ఆ వాటర్లోకి 7 చుక్కలు రోజ్ వాటర్ వేయండి. వేశాక ఆ గ్లాస్ వాటర్ని చేతిలో పట్టుకొని మీరు ఆ గ్లాస్ వాటర్ని చూస్తూ 7 సార్లు ఇలా చెప్పుకోండి. I receive, I allow, I am ready. ఇలా 7 సార్లు చెప్పుకొని ఆ వాటర్ని తాగండి. నేను ఇది కూడా స్క్రీన్ మీద ఇస్తాను. ఇది మనం జూలై 7th చేయవలసిన పరిహారం. ఇక ఇది ఇంతటితో అవ్వలేదండి. ఇక ఇప్పుడు మీరు ఏం చెయ్యాలంటే ఇప్పుడు చెప్పబోయేది 21 డేస్ చెయ్యాలి. మీరు ఇలా చెప్పుకున్నాక ఈ 21 డేస్ లోపల మీ కోరిక నెరవేరినా సరే ఈ రిచువల్ని మీరు కంప్లీట్ చేసి తీరాలి, మధ్యలో ఆపటానికి లేదని గుర్తుంచుకోండి. మీకు ఒక 30 సెకండ్స్ తప్ప ఇంకా ఎక్కువ టైం అయితే దీనికి పట్టదు. 30 సెకండ్స్ సరిపోతుంది. కాబట్టి మీరు రాత్రి పడుకునే ముందు ఈ విధంగా చెప్పండి. రాత్రి 7 గంటల తర్వాత అయినా చెప్పొచ్చు, 7 గంటలకైనా చెప్పొచ్చు, లేదా నైట్ పడుకునే ముందైనా కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క లైన్ అన్నది, ఈ ఒక్క మాట అన్నది చెప్పుకోవాలి. ఎలా మీరు ఇందాక రాసి ఫోల్డ్ చేసి ఒక పేపర్ని పక్కన ఉంచుకున్నారు, దాన్ని జాగ్రత్తగా ఒక చోట దాచి ఉంచుకోండి. కబోర్డ్లోనైనా లేదా మీ పిల్లో కింద పెట్టుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్ మీకు వస్తుంది. ఇక రాత్రి మీరు పడుకునే ముందు ఈ 21 డేస్ కూడా ఈ పేపర్ని తీసుకొని చేతిలోకి తీసుకొని ఇక్కడ ఈ మాట చెప్పుకోవాల్సి ఉంటుంది. అది కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, తెలుగులో ఇంగ్లీష్లో కూడా. What is mine will definitely come to me. Universe number 777 is working for me. తెలుగులో నాకు ఖచ్చితంగా వస్తుంది. యూనివర్స్ నెంబర్ 777 నా కోసం పనిచేస్తుంది. మీరు ఇలా చెప్పుకోవాలి. ఈ పదాన్ని మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు చెప్పుకోండి. ఇలా మీరు 21 డేస్ చెయ్యాలి. 21 డేస్ కూడా ఖచ్చితంగా చెయ్యాలి. 21 రోజుల తర్వాత ఈ పేపర్ని మీరు మట్టిలో పెట్టేసేయండి లేదా పారే నీటిలో కలిపేసేయండి. 21 రోజుల్లో మీకు ఎక్కువ శాతం యూనివర్స్ మీకు ఏ విధంగా మెసేజ్ పంపిస్తుంది, మీ దగ్గరికి మెసేజ్ చేరుస్తుంది అంటే మీకు ఏదో ఒక రకంగా ఆ సంకేతాలు అందిస్తూనే ఉంటుంది. అంటే యూనివర్స్ నెంబర్స్ మీకు తెలుసు కదా, 777, 888, 999, 666, 444, 111, 555 ఇలా మీకు కనిపిస్తూ ఉంటాయి. అది టైం రూపంలోనా, ఒక కారు మీదనా, లేదా ఒక ఎక్కడో ఒక మెసేజ్ రూపంలోనా, ఎక్కడో ఏదో చూశారో అక్కడనా, లేదా ఏదైనా ఒక రేటు అక్కడ అది కానినా, ఇలా ఏదో ఒక రూపంలో మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఇలా ఏదో ఒక రూపంలో పంపిస్తూనే ఉంటుంది, మీ కళ్ళ పడేటట్టు చేస్తూనే ఉంటుంది. లేదా మీ ఇంట్లో డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసారు, అయినా మీకు ఒక మంచి ఫ్రేగ్రెన్స్, ఒక మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది, ఒక మంచి స్మెల్ అన్నది వస్తుంది. అది ఎలా అంటే ఒక అత్యద్భుతమైనటువంటి ఒక పరిమళం, మీరు ఇదివరకు ఎక్కడా చూడనటువంటి ఒక పరిమళం, ఒక ఫెదర్ మీ దగ్గరికి వస్తుంది, లేదా గాల్లో ఎగురుకుంటూ అలా మీ దగ్గరికి చేరుతుంది. ఎక్కడ నుంచి వచ్చిందో మీకు తెలియదు, కానీ దాన్ని చూడగానే ఒక హ్యాపీనెస్ వస్తుంది. లేదా ఒక బటర్ఫ్లై మీకు కనపడుతుంది, ఎగురుతూ కనపడటమో, మీ మీద వాలటమో, మీ ఇంట్లో కనపడటమో, లేదా ఎక్కడైనా కనపడటమో స్క్రీన్ మీద ఇలా కనిపిస్తుంది. ఇలా ఏంటంటే యూనివర్స్ మీకు కనెక్ట్ అయింది, మీరు యూనివర్స్కి సరెండర్ అయిపోయారు, మీ కోరిక త్వరలోనే నెరవేరబోతోంది అని అర్థం. యూనివర్స్ మీకు ఇలా సంకేతం చెప్తోంది. మీకు ఈ విషయాలు జరగకపోయినా మీరు ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది, చక్కటి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీరు యూనివర్స్కి సరెండర్ అయిపోయారు కాబట్టి. ఈ వీడియో మీకు అదృష్టాన్ని మాత్రమే కాదు, యూనివర్స్ ఒక సందేశాన్ని కూడా మీకు ఇస్తుంది. ఈ వీడియో మీకంట ఊరికే పడలేదంటే మీకు మంచి రోజులు రాబోతుంటే మాత్రమే ఈ వీడియో మీకంట పడుతుంది. ఇక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా 777 రిసీవ్డ్ అని ఇక్కడ కింద కామెంట్లో టైప్ చేయండి. మీ కోరిక అత్యంత త్వరగా నెరవేరటానికి ఇంకా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 777 పోర్టల్ డేని అస్సలు వదులుకోకండి, ఎలాంటి కోరికైనా తీరిపోతుంది. ఇక ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, కన్నీళ్ళలో ఉన్నారో, మా బాధలు అసలు చెప్పటానికి లేదండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, మాకు ఏం చేసినా కలిసి రావట్లేదు అని ఎవరైతే అనుకుంటున్నారో వారికి బిలీనియర్ చక్ర ఎంతో అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో పాటు మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో, మీ జోబులో మీరు పెట్టుకుని వెళ్తే మీకు జరగని పని అని ఉండదు. కోరిన పని కోరినట్టు జరిగిపోతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, కోరిన జాబు, కోరిన వ్యక్తి, కోరిన బిజినెస్లో గ్రోత్, కోర్టు కేసులన్నీ క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి సమస్తము ఇంటికి వస్తుంది. గొడవలు లేకుండా పోతాయి. ఎదుటి వాళ్ళు మీ మీద గొడవకు వస్తుంటారు, అవన్నీ క్లియర్ అవుతాయి. అలాగే లక్ కలిసి వస్తుంది. ఏ పని మొదలు పెట్టినా సక్సెస్ఫుల్ అవుతుంది. మీరు ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ జీవితంలో ఏది లేదో దాన్ని మీకు అందిస్తుంది. కాబట్టి ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీతో పాటు ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలీనియర్ చక్రాకి అంత పవర్ ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను బిలీనియర్ చక్రకి మరింత దైవిక శక్తిని మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.